హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి వీరవనిత చెన్నమ్మ అనేటువంటి నాలుగవ తరగతి Karnataka government Telugu చూస్తూ ఉన్నాము. మాది చిన్న సంస్థానమే కావచ్చు, మాకు మీకున్నంత పెద్ద సైన్యం లేకపోవచ్చు, ప్రాణాలైనా విడుస్తాం కానీ మీ బానిసత్వం మాత్రం అంగీకరించము అనేటువంటి మాటలు చదివి ధర్వాడ కలెక్టర్ వచ్చేసి దేకర్ నివ్వెరపోయాడనమాట. ఇలాంటి మాటలు తెల్లదొరకే చెమటలు పట్టించినటువంటి ఆ వీరనారి ఎవరనుకున్నారు? కిత్తూరు కిత్తూరు రాణి చెన్నమ్మ, ఆ వీరవనిత అనమాట. కిత్తూరు కర్ణాటక రాష్ట్రంలోని ధర్వాడ పట్టణానికి సమీపంలో ఉందన్నమాట కిత్తూరు. ఈస్ట్ ఇండియా కంపెనీ భారతదేశంలోని సంస్థానాలన్నింటినీ ఏదో ఒక నెపంతో కబళించుకునేటువంటి ఆశయము భావించింది ఆశయంగా భావించింది బ్రిటిష్ ప్రభుత్వం అన్నమాట. కిత్తూరు సంస్థానాధీశుడు శివలింగ రుద్ర స్వర్ సర్జా అనేటువంటి వ్యక్తి ఉండేవారు. సంతానం లేకపోవడంతో శివలింగప్ప అనేటువంటి బంధువుల పిల్లవాడిని దత్తు తీసుకున్నాడనమాట. ఈ సంగతి తె తెలుసుకున్నటువంటి దేకరే దొర అనేటువంటి వ్యక్తి ఆదత్తు చెల్లదని కబురు చేశారనమాట. అంటే దత్తత తీసుకుంటే చెల్లదని చెప్పి చెప్పాడు. కొద్ది రోజులకి రాజు మరణించాడు. కిత్తూరు రాణి చెన్నమ్మ కంపెనీ అధికారులతో దత్తు స్వీకారము గురించి రాయబారం జరిపిందనమాట. కానీ తెల్లదొరలు ఒప్పుకోలేదు. పద్దెనిమిది వందల ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవై మూడవ తేదీన ఇంగ్లీషు సైన్యానికి కిత్తూరు సేనకు గొప్ప పోరు అనేటువంటిది జరిగిందనమాట. ఆ యుద్ధంలో తెల్లదొర తెల్ల దొరలు వచ్చేసి ఓటమిని చవిచూశారు. ఈమె ఘోరంగా ఓడించింది. అవమాన బాధతో కంపెనీ సైన్యము పెద్ద ఎత్తున డిసెంబర్ మూడు నాలుగు తేదీల్లో కిత్తూరు కోటను ముట్టడించింది అనమాట. వీరనారి చెన్నమ్మ తన సైన్యంతో ప్రాణాలకు తెగించి పోరాడింది. కానీ తెల్లదొరల అపారమైనటువంటి సైన్యం ముందు నిలవలేకపోయింది. రాణి చెన్నమ్మ తెల్లదొరలకు చిక్కి జైలు పాలైంది. సుమారు ఐదు సంవత్సరాల పాటు కారాగార శిక్ష అనుభవించింది. పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిది ఫిబ్రవరి రెండవ తేదీన వీరనారి చెన్నమ్మ ప్రాణాలనేటువంటిది విడిచిందనమాట. రవి అస్తమించినటువంటి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని ఎదిరించి నిలిచిందనమాట ఈ యొక్క రాణి చెన్నమ్మ. వీరవనితగా చరిత్రలో నిలిచిపోయింది ఈవిడ. కఠిన పదాలకు అర్థాలు వచ్చేసి సంస్థానం అంటే చిన్న రాజ్యము, వనిత అంటే స్త్రీ, చెమలు పట్ చెమటలు పట్టించుడామా అంటే భయపెట్టడం అనమాట. కబళించుట మింగుట లేదా ఆక్రమించుట, ముట్టడించు నాలుగు వైపుల నుంచి చుట్టుముట్టుట, కారాగారము జైలు లేదా చెరసాల.